మీరేమైనా బిజినెస్ స్టార్ట్ చేసే ప్లాన్లో ఉన్నారా? Part time or full time franchise business కోసం చూస్తున్నారా? లేదా మీ దగ్గర fifteen hundred to two thousand S F T own premises ఉందా? అయితే మీరు Cabinmate ఫ్రాంచైజీ కోసం థింక్ చేయండి. ఒక సంతృప్తికరమైన ఫ్రాంచైజెస్ బిజినెస్ ఆపర్చునిటీ. Cabinmate ఇండియాలోనే అతిపెద్ద study hall and work space network. పదమూడు సంవత్సరాల అనుభవంతో ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో అందుబాటులో ఉంది. అలాగే హైదరాబాద్, విశాఖపట్నం, కాకినాడ, బెంగళూరు, ముంబై, కోల్కతా లాంటి ప్రధాన నగరాల్లో ముప్పై బ్రాంచులు నడపబడుతున్న విజయవంతమైన బిజినెస్ మోడల్. అద్భుతమైన బ్రాండ్ నేమ్ తో పాటు మీకు complete administration support, digital market support అందిస్తారు. ఈజీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు బిజినెస్ రన్ చేసుకోవటానికి మొబైల్ యాప్ చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఫ్రాంచైజీ గురించి తెలుసుకోండి. లేదా Cabinmate యాప్ డౌన్లోడ్ చేసుకొని కూడా ఫ్రాంచైజీ కోసం ఎంక్వైరీ చేయొచ్చు.